కరీంనగర్ సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు జన్మదిన వేడుకలు.
IT, పరిశ్రమల, శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రులు శ్రీధర్ బాబు గారి జన్మదినం సందర్భంగా ఈరోజు నగర కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఇందిరా చౌక్లో పెద్ద ఎత్తున వారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా శ్రీపాదరావు గారి ఆశయాలను కొనసాగింపుగా వారు ఉమ్మడి రాష్ట్ర స్పీకర్గా మరి ఆ రోజు చేసినటువంటి అభివృద్ధిని కొనసాగింపుగా, వారి ఆశయాల కొనసాగింపుగా మరి ఈరోజు రాష్ట్రంలో పెద్ద ఎత్తున గతంలో ఉమ్మడి రాష్ట్ర మంత్రిగా, ఇప్పుడు మరి తెలంగాణ రాష్ట్రంలో మంత్రిగా మరి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలతో పాటు కార్యకర్తలను, నాయకులను అందరినీ కూడా హక్కున చేర్చుకొని బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా ఉన్నటువంటి శ్రీధర్ బాబు గారి జన్మదినం సందర్భంగా మేమంతా కూడా మరి ఆ సంబరాలు జరుపుతా ఉన్నాం. వారు భవిష్యత్తులో ఇంకా ఎన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని, మరి ఇదే విధమైనటువంటి స్ఫూర్తితో మరి భవిష్యత్తులో ఇంకా పనిచేయాలని వారికి మేమంతా కూడా దేవుడి ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం. వారు ఇప్పుడు గత 6 నెలలుగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ వారి శాఖలతో పాటు రాష్ట్ర అభివృద్ధిని మరి ఎంతో ముందుండి పనిచేస్తున్నటువంటి శ్రీధర్ బాబు గారికి దేవుడు ఇంకా ఆశీర్వదించి భవిష్యత్తులో ఇంకా ఉన్నత పదవులు అధిరోహించాలని, అదేవిధంగా కార్యకర్తలను, ప్రజలను మరి ఏ విధంగా అయితే ఇప్పుడు పనిచేస్తున్నారు అంతకంటే ఇంకా పనిచేస్తూ మంచి పేరు సంపాదించినటువంటి శ్రీధర్ బాబు గారు భవిష్యత్తులో ఎన్నో పదవులు అధిరోహించాలని చెప్పి కోరుతూ వారికి నగర కాంగ్రెస్ పార్టీ పక్షాన మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
ఆనాడు నేను విప్పుగా ఉన్నప్పుడు ఈరోజు శాతవాహన యూనివర్సిటీ స్థాపనకు మరి భూమి మంజూరుతో పాటు శాతవాహన యూనివర్సిటీ మంజూరుకు ప్రత్యేక శ్రద్ధ వహించి ఆనాటి విద్యాశాఖ మంత్రిగా ఈ శాతవాహన యూనివర్సిటీని నిర్మాణించి ఏర్పాటు చేసిన ఘనత శ్రీధర్ బాబు అన్నమాట ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా.
బలహీన వర్గాల ఆశాజ్యోతి, రాష్ట్ర మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారి జన్మదినం ఈరోజు నగర కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఇందిరా చౌక్లో జరుపుకుంటా ఉన్నాం ఘనంగా. మరి శ్రీధర్ బాబు గారు గతంలో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు మంత్రివర్యులుగా పనిచేసి ఆ మంత్రి శాఖకే ఒక వన్నె తెచ్చినటువంటి వ్యక్తి. మరి ఈరోజు కూడా IT శాఖ అలాగే శాసనసభ వ్యవహారాల శాఖను ఒక మంచి దిక్సూచిగా పనిచేస్తూ, ముఖ్యంగా IT శాఖను గతంలో ఏదైతే IT శాఖ నిర్వహించినటువంటి వ్యక్తుల తలదండేగా ఇప్పుడు అనేక పరిశ్రమలు ఈ రాష్ట్రంలో యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలనే ఒక ఉద్దేశంతో మరి ముఖ్యమంత్రి గారి సహకారంతో మరి శ్రీధర్ బాబు గారు ముందుకు పోతా ఉన్నారు. మరి దేవుడు వారికి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటా ఉన్నాను.
సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఆ పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు.